కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాల ప్రకారం ప్రజలకు సంబంధించిన గృహ ఉపయోగాల నుంచి ఆరోగ్య బీమా, ఔషధాలపై, చిన్న కార్లు, బైక్లు, ఏసీ, టీవీలపై తగ్గించిన జీఎస్టీని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూచనలపై నిర్మలా సీతారామన్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తెలియజేశారు.
లాస్ట్గా ఒక indirect taxes on daily essentials క్విక్గా చూడండి. సిమెంట్, పెయింట్ ముప్పై శాతం ఉండింది యూపీఏ టైంలో, ఇవాళ అది ఎయిటీన్కి వచ్చింది. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ ముప్పై శాతం ఉండింది యూపీఏ గవర్నమెంట్లో. నన్ను ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు చూడండి, ఎనిమిది సంవత్సరం నువ్వు ఎక్స్ప్లాయిట్ చేసావా అని అడిగే వాళ్ళకి ఇది జవాబు. ముప్పై శాతం ఉండింది యూపీఏలో టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్, ఇవాళ పద్దెనిమిది. కాస్మెటిక్స్ ముప్పైలో ఉండింది, ఇవాళ ఐ- ఐదుకి వచ్చింది. మహిళలు అందరూ ఆనందంగా యూస్ చేసుకోండి. నేను మహిళలు అందరూ చెప్తున్నా, కానీ నేను I don't enjoy so much. So restaurants ఇరవై ఒక్క శాతం ఉండింది యూపీఏలో, ఇవాళ ఐదు. కుటుంబ సహితం వెళ్ళి ఎంజాయ్ చేసుకోండి వీకెండ్. ఫుట్వేర్ ఎయిటీన్ పర్సెంట్ ఉండింది, ఇవాళ ఐదుకి వచ్చింది. శానిటరీ ప్యాడ్స్ థర్టీన్లో ఉండింది, ఇవాళ జీరో. విమెన్స్ హెల్త్ కోసం ప్రైమ్ మినిస్టర్ మోదీ లాల్ కిలా లేదు రెడ్ ఫోర్ట్ నుంచి చెప్పారు. శానిటరీ ప్యాడ్స్ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ కూడా మనం చేస్తున్నాం, బట్ జీరో ట్యాక్స్. అలాగే చాక్లెట్స్ థర్టీ పర్సెంట్ ఉండింది, ఎయిటీన్కి వచ్చింది. Detergents, toothpaste, shampoo, coffee thirty ఉండింది, ఫైవ్ పర్సెంట్కి వచ్చింది, ఫైవ్. మినరల్ వాటర్ ఇరవై ఎనిమిదిలో ఉండింది, ఐదుకు వచ్చింది. ప్లైవుడ్, శానిటరీ వేర్ ట్వంటీ వన్కు ఉండింది, ఫైవ్ పర్సెంట్కి వచ్చింది.